అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
అపోస్తులైన పౌలు
థెస్సలోనీకయులకు రాసిన
థెస్సలోనీకాయులకు రాసిన
థెస్సలొనీకయులకు రాసిన
రెండవ పత్రిక
రెండవ పత్రిక
రెండవ పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము పదకొండవ
పదకొండవ వచనం నుండి
పదకొండవ వచనం
వచనం నుండి
రెండవ అధ్యాయము
నుండి రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఐదవ వచనం వరకు.
ఐదవ వచనం వరకు.
ఐదవ వచనం వరకు.
అందువలన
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 మన దేవుని యొక్కయు
మన దేవుని
మన దేవుని యొక్కయు
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు
ప్రభు అయిన యేసుక్రీస్తు
ప్రభువైన
కృప
యొక్కయు
కృప కృప చొప్పున
చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును
మీ అందు మా ప్రభు అయిన యేసు నామమును
నేను ప్రవేశిస్తున్న
ఆయన యందు మీరును
ఆయన యందు మీరును
మహిమనొందునట్లు
మహిమనందున్నట్లు మేలు
మేలు చేయవలెనని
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 మీలో కలుగు ప్రతి ఆలోచనను
మీలో కలుగు ప్రతి ఆలోచనను
ఆలోచన
విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును
విశ్వాస యొక్క ప్రతి కార్యమును
బలముతో సంపూర్ణము చేయుచు
ప్రతీకారము
బలముతో సంపూర్ణము చేయుచు
మన దేవుడు తన పిలుపునకు
మన దేవుడు తన పిలుపునకు
మిమ్మను యోగ్యులుగా ఎంచునట్లు
మిమ్మల్ని యోగ్యులుగా ఎంచినట్లు
మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
థెస్సలోనీకులకు రాసిన
థెస్సలోనీకయులకు రాసిన రెండవ
రెండవ పత్రిక రెండవ
రెండవ
పత్రిక రెండవ
అధ్యాయము.
రెండవ అధ్యాయం.
అధ్యాయము.
సహోదరులారా,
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 ప్రభు దినమిప్పుడే వచ్చియున్నట్టుగా
ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలననైనను మాట వలననైనను
ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన
మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన
చెప్పిన
పత్రిక వలననైనను
పత్రిక వలననైనను ఎవడైనాను చెప్పిన యెడల మీరు త్వరపడి
ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండవలెననియు
చంచల మనస్కులు కాకుండా వలననియు
బెదరకుండవలెననియు
బెదిరకుండా వలననియు
మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టియు
మా ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి
మనము ఆయన యొద్దకు కూడుకొనుటను బట్టియు యొద్ద కూడుకొనుటను బట్టియు మిమ్మును
మనము ఆయన యొద్దకు
కూతురు బట్టి మిమ్మల్ని
వేడుకొనుచున్నాము.
నిన్ను
మొదట
వేడుకుంటున్నాము.
వేడుకుంటున్నాము.
భ్రష్టత్వము సంభవించి
మొదట భ్రష్టత్వము సంభవించి
మొదలు సంబంధించి
నాశన పాత్రుడగు
నాశన పాత్రుడగు
పాప పురుషుడు బయలుపడితేనే గాని
పాప పురుషు భయపెట్టిన
పాప పురుషుడు బయలుపడితే
ఆ దినము
కానీ
గాని ఆ దినము
రాదు.
అది రాదు.
రాదు.
ఏది దేవుడనబడునో,
ఏది
ఏది
ఏది పూజింపబడునో
దేవుడనబడునో, ఏది పూజింపబడునో
ఏదో పూజింపబడిన
దానిని అంతటిని ఎదిరించుచు
దానినంతటిని ఎదిరించుచో
దానికి అంతటికీ పైగా
దానినంతటికి పైగా
కంటికి పైగా
వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు
వారి సంతానం
వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు
తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు
తను దేవుడినని తను కనపరుచుకొనుచు
దేవుడు
దేవుని ఆలయంలో కూర్చుండును గనుక
దేవుని ఆలయంలో కూర్చుండును గనుక
ఏ విధముగానైనను
ఏ విధముగానైనను
ఎవడునూ మిమ్మను మోసపరచనీయకుడి.
ఎవడు నిన్నును మోసపరచనీయకుడి.
నేను ఇంకనూ మీ యొద్ద ఉన్నప్పుడు
నేను ఇంకను మీ యొద్దనున్నప్పుడు
ఈ సంగతులను మీతో చెప్పినది
ఈ సంగతులను మీతో చెప్పినది
మీకు జ్ఞాపకము లేదా?
మీకు జ్ఞాపకము లేదా?